Hi friends, A P constable aspirants అందరికి నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో అనంతపురం జిల్లాకు సంబంధించి ఏపీ కానిస్టేబుల్ యొక్క సివిల్ కానిస్టేబుల్ యొక్క ఎక్స్పెక్టెడ్ సివిల్ కట్ ఆఫ్ అనేది ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం కేటగిరీ వైజ్గా. ఓకేనా? ఇక్కడ మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకు two thousand eighteen mains paper ఉంది కదా కానిస్టేబుల్ది, ఆ విధంగా మోడరేట్గా ఆ విధంగా కానీ ఉంటే మనకు ఎగ్జాక్ట్లీగా ఈ విధంగా ఇదే విధంగా ఇంతకంటే తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ప్లస్ వన్ ఉండే అవకాశం లేదు. అంత ఈజీగా ఉన్నప్పుడు ఆ ప్రశ్నలు మీరు కూడా చేయ- చేయగలుగుతారు. అప్పుడు కట్ ఆఫ్ పెరిగినా కూడా మీరు ఇదే స్కోర్ మెయింటైన్ చేసినట్లయితే ఖచ్చితంగా ఈజీగా ఈజీగా ఇచ్చినప్పుడు ఆల్రెడీ చదివిన అభ్యర్థి, బాగా ప్రిపరేషన్లో ఉన్న అభ్యర్థి ఖచ్చితంగా స్కోర్ చేయగలుగుతాడు. బాగా టఫ్ ఉన్నప్పుడు ఇంతకంటే తగ్గే అవకాశం ఉంటుంది. మోడరేట్గా ఉంటే ఇంతకంటే ప్లస్ వన్ ఉండే అవకాశం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? చూసినట్లయితే ఇంకా ఓసీ అభ్యర్థుల కట్ ఆఫ్ అనేది మనం ఇక్కడ గమనించినట్లయితే ఓసీ అభ్యర్థుల one twenty six one twenty seven ఉంటుంది. Women cut off ninety five ninety six ఉంటుంది. E W S cut off one one three one one four, women cut off eighty five లేదా ఎయిటీ సిక్స్ ఉంటుంది. B C A cut off one twenty two లేదా వన్ ట్వంటీ త్రీ ఉంటుంది. Women cut off ninety one ninety two ఉంటుంది. B C B cut off one one seven లేదా వన్ వన్ ఎయిట్ ఉంటుంది. Women cut off eighty eight లేదా ఎయిటీ నైన్ ఉంటుంది. బీసీసీ సెవెన్ ఎయిట్ లేదా సెవెన్ నైన్ ఉంటుంది. B C C women cut off seventy లేదా సెవెంటీ వన్ ఉంటుందండి. ఓకేనా? అదేవిధంగా బీసీడీ కట్ ఆఫ్ చూసినట్లయితే వన్ ట్వంటీ టూ లేదా వన్ ట్వంటీ త్రీ ఉంటుంది. Women cut off eighty five లేదా ఎయిటీ సిక్స్ ఉంటుంది. B C E cut off one one three లేదా వన్ వన్ ఫోర్ ఉంటుంది. Women cut off seventy eight లేదా సెవెంటీ నైన్ ఉంటుంది. ఎస్సీ అభ్యర్థుల cut off one one two లేదా వన్ వన్ త్రీ ఉంటుంది. Women cut off eighty seven లేదా ఎయిటీ ఎయిట్ ఉంటుంది. ఎస్టీ అభ్యర్థుల cut off one nought nine లేదా వన్ టెన్ ఉంటుంది. Women cut off eighty four లేదా ఎయిటీ ఫైవ్ అనేది ఉండడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క కట్ ఆఫ్ టార్గెట్ పెట్టుకుని ప్రిపేర్ అవ్వండి. ఓకేనా friends, thank you thank you so much.